అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడికి అనకాపల్లిలో ఘన స్వాగతం లభించింది. విశాఖ నుంచి అనకాపల్లి చేరుకున్న స్పీకర్ అయ్యన్న పాత్రుడికి MP CM Ramesh, MLA Konathala Ramakrishna, మాజీ మంత్రి దాడి వీరభద్రరావు, మాజీ బుద్ధ నాగజగదీష్, ఎండోమెంట్ కమిషనర్ సుజాత, ఆలయ ఈవో స్వాగతం పలికారు. అనంతరం స్పీకర్ నూకాంబిక అమ్మవారిని దర్శించుకున్నారు. దేవస్థానం అధికారులు ఆలయ మర్యాదలతో అయ్యన్నకు స్వాగతం పలికారు.
ఈవో గారు అట్లే సార్.
చంద్రబాబు గారు ఆశీర్వాదంతో, ఆ రోజు ఎన్టీ రామారావు గారి ఆశీర్వాదంతో రాజకీయాల్లోకి రావడం జరిగింది. అప్పటి నుంచి అనేక పదవులు చేశాను. ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ పిలిపించి సభాపతిగా నన్ను నియమించే సంగతి మీ అందరికీ తెలుసు. ఇది చాలా ఇంపార్టెంట్ పోస్ట్ ఇది రాజ్యాంగపరంగా. అటువంటి స్థానంలో నన్ను కూర్చోబెట్టి గౌరవించారు. నన్నే కాదు, ఉత్తరాంధ్ర జిల్లాలను గౌరవించారు. అంచేత నాకు ఈ పదవి కాదు, ఇది నా బాధ్యతని భావిస్తాను నేను. ఇలా రాష్ట్రం నష్టపోయిన రాష్ట్రాన్ని బాగు చేయడం కోసం మేము అందరూ ప్రయత్నం చేస్తాం. అలాగే ఈ అమ్మవారి టెంపుల్ చంద్రబాబు నాయుడు టైంలోనే శాంక్షన్ అయింది, మీ అందరికీ తెలుసు. ఆ 5 సంవత్సరాలు అలాగే నడుస్తూనే ఉంది. మళ్ళీ చంద్రబాబు గారు వచ్చారు, చంద్రబాబు గారి చేతుల మీద ఓపెనింగ్ జరుగుతుంది. ఈ అమ్మవారి ఆశీస్సులు మన అందరికీ ఉండాలని, ఉత్తరాంధ్ర జిల్లా మీద, రాష్ట్రం మీద ఉండాలని, అలాగే ఈ సభని హుందాగా నడిపించే స్థైర్యాన్ని, ధైర్యాన్ని, ఆశీర్వాదాన్ని అమ్మవారు ఇవ్వాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటున్నాను.